నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రేషన్ కార్డు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎలా పొందాలో తెలుసా? తల్లిదండ్రుల కార్డులో ఉన్న తమ పేర్లను తొలగించాలి. ఎందుకంటే కొత్త రేషన్ కార్డు కోసం ఆన్లైన్లో ఆధార్ కార్డు నెంబరు కొట్టగానే పాత కార్డు పేరు చూపిస్తుంది, కార్డు ఉన్నట్టు చూపిస్తుంది. ఈ పేరు తొలగింపు కోసం అప్లై చేసుకోవాలి. ఫస్ట్ పేరు తొలగించిన తర్వాత కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి. స్థానిక సివిల్ సప్లై సర్క్యులర్ ఆఫీస్లో ఈ పేరు తొలగించడానికి దరఖాస్తు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొత్త కార్డు కోసం అప్లై చేసుకోవాలి. స్థానిక సివిల్ సప్లై సర్కిల్ ఆఫీస్లో ఈ పేరు తొలగించడానికి దరఖాస్తు చేసుకున్న తర్వాత, పేరు తొలగించిన తర్వాత కొత్త కార్డు కోసం అప్లై చేయాలి. ఇది 3 రోజుల్లో పాత రేషన్ కార్డులోని పేరు తొలగిపోతుంది. తర్వాత కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం? కొత్త కార్డు కోసం కావాల్సిన వాళ్ళు ఈ విధంగా అప్లై చేసుకోండి. వెంటనే మీ రేషన్ కార్డులో ఉండవలసినవన్నీ వస్తాయి, మీరు పొందొచ్చు. ఇంకెందుకు డిలే? Thank you.